పత్రికా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు పేరు పేరున నమస్కారాలు. సిస్టర్ స్ట్రోక్తో కేటీఆర్ చిన్న మెదడు చితికిపోయింది, అందుకనే ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు. కాళేశ్వరం విషయంలో కమిషన్లు తీసుకున్నప్పుడు గుర్తురానటువంటి మరి భయం ఈరోజు కమిషన్ ముందుకు రావడానికి మాత్రం భయపడుతున్నారు. దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఈరోజు పిచ్చి పిచ్చిగా కాంగ్రెస్ పార్టీ బాంబులు పెట్టిందని మాట్లాడుతున్నాడు కాళేశ్వరానికి. నువ్వు అధికారంలో ఉండి ఎందుకు నిరూపించలేకపోయినావో ఒక్కసారి కేటీఆర్ గారు ఆత్మ పరిశీలన చేసుకొని ఈ అబద్ధాల పునాదుల మీద వాస్తవాలను కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నావు. అబద్ధానికి అవార్డు రావాలంటే మరి ఇవాళ గోబెల్స్ మించిన గ్లోబల్ ప్రచారంలో గ్లోబల్ అవార్డు కేటీఆర్కి ఇవ్వాలి. ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఇప్పటి వరకు అబద్ధాలకు ప్రతినిధి గోబెల్స్ ఉంటే దాన్ని మించిపోయినటువంటి అబద్ధాలనే పునాదిగా చేసుకొని గత కొంతకాలంగా కేవలం అబద్ధాల పునాదులతో ఆయన పార్టీని, ఆయన వ్యవస్థను నడిపించుకుంటున్నాడు. అందుకనే గోబెల్స్ ప్రచారకర్తగా అవార్డు ఎవరికి రావాలంటే కేటీఆర్కు గ్లోబల్ రూప్లోనే, గోబెల్స్ ప్రచారానికి గ్లోబల్లోనే కేటీఆర్కు మరి అవార్డు ఇస్తే చక్కగా చక్కగా బెస్ట్ అవార్డు గ్లోబల్లో వస్తుందని నేను అనుకుంటా ఉన్నా, నేను భావిస్తా ఉన్నా. కాబట్టి అయ్యా, నువ్వు ప్రతిపక్ష హోదాకు పనికిరావు, ప్రతిపక్షంలో పనిచేయడానికి రావు, ప్రజల కోసం పనిచేయడానికి రావు. కానీ అవాస్తవాలను అద్భుతంగా తీర్చిదిద్ది గోబెల్స్ మించిన ప్రచారం చేయడంలో మరి అగ్రభాగాన ఉంటున్నందుకు నీకు గ్లోబల్ అవార్డు ఇస్తే బాగుంటుంది అని నేను నిజంగా ప్రపంచానికి తెలియజేస్తా ఉన్నా. ఇట్లాంటి వ్యక్తులకు ఇది రావాలని. ఈడీ గురించి ఒకటి అంటాడు, కాళేశ్వరం గురించి ఒకటి అంటాడు. మరి అలా చెల్లె సిస్టర్ స్ట్రోక్ తోటి నువ్వు బాధపడుతున్నావు, మానసికంగా చాలా ఇబ్బంది పడుతున్నావు. ఇవాళ పాపం కవిత అన్నది మా నాయన దేవుడు కానీ చుట్టూన్న దయ్యాలన్నారు. ఆ దయ్యం నువ్వేనైంది. ఆ దయ్యంలో ఎన్ని అవతారాలు ఉంటాయో ఏమో అర్థం కాదు. దయ్యం అంటే రకరకాల వేషాలు ఇస్తుంది. ఈడీ విషయంలో రాహుల్ గాంధీని మాట్లాడే అర్హత నీకుందా? ఇతరుల త్యాగాల మీద రాజభోగాలు అనుభవించి కుటుంబం అంతా కూడా ఇవాళ దోచుకొని దాచుకొని మరి తిన్నదంతా కూడా బయటకు వస్తూ ఉంటే ప్రజలకు వచ్చి జవాబు చెప్పుకోలేక కాళేశ్వరం మీద బాంబు పెట్టారంటారు. బాంబు కాళేశ్వరం కూలిపోయినప్పుడు అధికారంలో ఉన్నది నువ్వు. నిజంగా నువ్వు ఆ రిపోర్ట్లో ఆ రోజు తీసుకొచ్చినటువంటి ఎఫ్ఐఆర్లో కానీ రిపోర్ట్లో కానీ ఎందుకు మరి ఇక్కడ మాకు అనుమానం ఉంది అని మెన్షన్ చేయలేకపోయారో ఒకసారి సమాజానికి జవాబు చెప్పాలి. అదేవిధంగా ఇవాళ ఈడీ భారత నీతిని ప్రదర్శించలేనటువంటి మోడీ ట్రంప్ నీతితో ముందుకెళ్తూ మరి భారతదేశ ఔన్నత్యం కోసం, భారతదేశ ప్రజల కోసం మాట్లాడుతున్నటువంటి రాహుల్ గాంధీ మీద కక్ష కట్టి ఈడీని ప్రయోగించి ఇవాళ ఏదేదో కుట్రలు చేస్తుంటే మరి మోడీ దగ్గర ప్రశంసల కోసం ఇవాళ సిస్టర్ స్ట్రోక్తో బాధపడుతున్న కేటీఆర్ గారు మా రాహుల్ గాంధీ గారిని, సోనియమ్మను, సీఎం రేవంత్ రెడ్డి గారిని కూడా మరి రకరకాలుగా మాట్లాడుతూ శునకానందం పొందుతూ ఉన్నారు. ఆ శునకానందాలు వద్దు నాయన. ఇవాళ హెరాల్డ్ కేసు విషయంలో మీరు ఇవాళ ఏదైతే ఈడీ అభియోగం మోపిందో ఆ రోజు సీఎం గారు 2019లో పిసిసి అధ్యక్షుడిగా ఉన్నాడు, సీఎంగా లేడు. ఇక్కడ మరి ఈడీ ఎంటర్ కావడానికి అక్కడ మనీ లాండరింగ్ జరగలేదు, ఫెమా ఉల్లంఘన జరగలేదు, ఫెమా యాక్ట్ ఉల్లంఘన జరగలేదు, లేదా ఎకనామికల్గా కూడా ఏం క్రైమ్ జరగలే, ఫ్రాడ్ జరగలే. అలాంటప్పుడు ఒక రాజకీయ ఉద్దేశంతో రాహుల్ గాంధీ గారి యొక్క గొంతు నొక్కాలని మోడీ గారు అత్యుత్సాహంతో ఆ కేసు పెట్టారు. ఆ తర్వాత ఇప్పుడు బయటికి ఎందుకు తీసుకొచ్చారు? యుద్ధ నీతిలో భారత నీతి కాకుండా నువ్వు ట్రంప్ నీతి అవలంబిస్తున్న మోడీ గారిని భారతదేశం అంతా చీదరించుకుంటుంటే వాళ్ళ యొక్క రాహుల్ గాంధీ గారి యొక్క కుటుంబ నేపథ్యాన్ని, ఔన్నత్యాన్ని, ఈ దేశం కోసం త్యాగం చేసినటువంటి గొప్పతనాన్ని తగ్గించే కుట్రలో ఈడీ కేసుల రూపంలో ఈడీ ఏ రకంగా వస్తుందో అందరూ తెలుసు. వస్తే ఈరోజు మరి తెలంగాణకు సిగ్గుచేటు రేవంత్ రెడ్డి ఉండడము, లేకుంటే ఇంకోరు ఉండడం అని మాట్లాడే అర్హత నీకుందా అని నేను అడుగుతున్నా. నువ్వు ముందుకొచ్చి నీకు నీతి నిజాయితీ రీతి ఉంటే కాళేశ్వరం నువ్వే కదా కట్టించినావు, ఎందుకు కూలిందో, కాళేశ్వరం ఎందుకు కూలేశ్వరం అయిందో దానికి జవాబు ఇవ్వు. కమిషన్ ముందుకొచ్చి ఆన్సర్ ఇవ్వండి. ఇవాళ రాజకీయ ఉద్దేశంతో పెట్టిరనేది హెరాల్డ్ అనేది నేషనల్ హెరాల్డ్ ఏదైతే ఉందో అది ఒక కాంగ్రెస్ పార్టీయే కాదు, స్వతంత్ర ఉద్యమ ఆకాంక్షల గొంతుక. ఆనాడు స్వతంత్ర పోరాటంలో ప్రముఖ పాత్ర పోషించిన పత్రిక నేషనల్ హెరాల్డ్. దానికోసం ఆ పత్రికను ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు నిషేధిస్తే ఈరోజు ఆ పేరుతోటి బ్రిటిష్ వాళ్ళు ఆ పత్రిక నిషేధిస్తే ఈనాడు ఆ పత్రికను మరి అవినీతి పత్రిక కానీ లేదా నడిపినటువంటి వాళ్ళను అవినీతి అని అంటున్నారంటే బ్రిటిష్ వాళ్ళ యొక్క గొంతుకతో ఈ భారతదేశంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఏ రకంగా అంటగాగుతుందో మనకు అర్థమవుతుంది. అట్లనే భారత రాష్ట్ర సమితి కూడా అదే రకంగా అంటగాగి ఇవాళ ఒక త్యాగాల కుటుంబాన్ని, ఇవాళ మీలాగనో మోడీ గారు లాగానో రాజభోగాలు అనుభవించే అటువంటి కుటుంబం కాదు అది, త్యాగాల కుటుంబం. ఇలా ఆయన ఛాయవాళ్ళు అన్నాడు, మీరేమో మరి ఇంకోటి అని చెప్పుకొని ఈరోజు రాష్ట్ర దేశ ప్రజల ఆస్తులన్నీ కూడా ఎలక్షన్ల బాండ్ల రూపంలో బీజేపీ కూడా కట్టుకుంటుంది. మీరు గులాబీ కూలీల రూపంలో ఈ దేశంలోనే అత్యధిక డబ్బు ఉన్నటువంటి పార్టీగా ఎలక్షన్ కమిషన్కి ఇచ్చిన రిపోర్ట్లోనే మీరు అఫీషియల్గానే చూపించారు. కూలేమో చేసిందేమో టీఆర్ఎస్ నాయకులు కూలీ చేసినామని చూపించారు. కానీ ఈ దేశంలో ధనిక పార్టీ ఏదంటే మళ్ళీ బీఆర్ఎస్. మళ్ళీ ఎన్నికల బాండ్లలో కూడా అత్యధికంగా ఎవరికి అంటే భారతీయ జనతా పార్టీకి ఉన్నారు. ఇవాళ రాహుల్ గాంధీ గారి మీద పెట్టేటువంటి అభియోగాలు కక్షపూరితం. ఇవాళ సభ్య సమాజం అర్థం చేసుకోవాలి. వాళ్ళు సొంత ఆస్తుల కోసం ఎప్పుడు పాకులాడలేదు, సొంత పదవుల కోసం ఎప్పుడు పాకులాడలేదు. 36 సంవత్సరాలు అయింది ఇప్పటికీ రాజీవ్ గాంధీ చనిపోయి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ కుటుంబం పదవులలో లేదు. నిరంతరం ప్రజల కోసం పాటుపడుతుంది, వ్యవస్థ కోసం పాటుపడుతుంది. అదేవిధంగా మరి సమాజాన్ని ఐక్యంగా ఉంచడం కోసం పాటుపడుతుంది, అందరి సమానత్వం కోసం, పేదల అభ్యున్నతి కోసం పాటుపడుతుంది కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కూడా మరి విజయవంతంగా తన యొక్క పరిపాలన కొనసాగిస్తుంటే అహంకారంతో ఉన్నటువంటి కేటీఆర్ వాళ్ళ ఫ్యామిలీ నిరంతరం టార్గెట్ చేసి సోషల్ మీడియాను వేదికగా చేసుకొని అబద్ధాలను ప్రచారం చేయడంలో గోబెల్స్ను మించినటువంటి గ్లోబల్ ప్రచారకర్త ఎవరు అంటే అది కేటీఆర్ ఆయన సోషల్ మీడియా. కాబట్టి ఇవన్నీ చేసేటువంటి తప్పుడు ప్రచారాలు పబ్లిక్ నమ్ముతలేరు. కాబట్టి పదే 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 అబద్ధాన్ని ప్రచారం చేసి అదే నిజమని నమ్మించేటువంటి ఆ యొక్క మానసిక వ్యాధిలో కేటీఆర్ ఉన్నాడు. ఇంకా సిస్టర్ స్ట్రోక్ లాంటి స్ట్రోకులు చాలా ఎదుర్కొంటావు ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తే ప్రజలు తాట తీస్తారు. కాబట్టి తప్పుడు ప్రచారాలు మానుకొని వాస్తవాల మీద నిలబడి ఒక నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్షంగా నువ్వు కొనసాగు, అప్పుడు బాగుంటుంది. ప్రజలు నిజంగా నువ్వేమన్నా మంచి మాట్లాడితే ఇది నిజమే కదా అని అనుకుంటారు. కానీ అబద్ధాలను అనేక సార్లు చెప్పడం మూలంగా నువ్వు అబద్ధానికి పుట్టిన బిడ్డగా మారిపోయినావు, అబద్ధానికి పుట్టిన వ్యక్తిగా ఉంటావు. గోబెల్స్ని మించిన మరి గ్లోబల్ ప్రచారకర్తగా నువ్వు మిగిలిపోతావు. అది గుర్తుపెట్టుకో కేటీఆర్. రాహుల్ గాంధీ గారి మీద, రేవంత్ రెడ్డి గారి మీద పదే పదే తప్పుడు కూతలు మానుకోవాలని కోరుతా ఉన్నా.